ఓం శాంతి. ఈరోజు మురళి 28/1/2025. మధురమైన పిల్లలారా, పాస్ విత్ ఆనర్గా కావాలంటే శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. చెడు సాంగత్యము మరియు మాయ తుఫాన్ల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. బాబా నిన్నటి రోజున కర్మాతీతులుగా కావాలి అంటే పాస్ విత్ ఆనర్గా కాండి అన్నారు. ఈరోజు పాస్ విత్ ఆనర్గా కావాలంటే శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. చెడు సాంగత్యము మరియు మాయ తుఫాన్ల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ప్రశ్న: బాబా పిల్లలైన మీకు చేసిన ఏ సేవను మీరు కూడా అందరికీ చేయాలి? బాబా ఏ సేవ చేస్తున్నారు దాన్నే మనము ఇతరులకు కూడా చేయాలి. జవాబు: బాబా మధురమైన ప్రియమైన పిల్లలు అని అంటూ గవ్వల నుండి వజ్రాలుగా తయారు చేసే సేవను చేశారు. ఇప్పుడు మీరు కూడా మీ మధురమైన సోదరులను వజ్ర సమానంగా తయారు చేయాలి. ఇందులో కష్టమేమీ లేదు. బాబాను స్మృతి చేస్తే వజ్రం వలె తయారవుతారని చెప్పండి. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, మధురమైన ప్రియమైన పిల్లలు అంటూ మనల్ని గవ్వ నుండి వజ్రంలాగా చేసే సేవను చేస్తున్నారు. ఇప్పుడు మీరు కూడా ఆ విధంగా మధురమైన సోదరులను వజ్ర సమానంగా తయారు చేయాలి. ఇందులో కష్టమేమీ లేదు. బాబాను స్మృతి చేస్తే వజ్రం వలె తయారవుతారని చెప్పండి. రెండవ ప్రశ్న: బాబా మీకు ఏ ఆజ్ఞనిచ్చారు? పిల్లలు, మీరు సత్యమైన సంపాదన చేసుకోండి మరియు చేయించండి. మీకెవ్వరి నుండి అప్పు తీసుకునే అనుమతి లేదు అనే ఆజ్ఞనిచ్చారు. Underline point. బీకేలు సత్యమైన సంపాదన చేసుకోవాలి, చేయించాలి. ఎప్పుడూ ఎవరితోనూ అప్పు తీసుకోకూడదు. ఏ కార్యంలో కానీ ఈ పని అయిపోతుంది, ఇంత ఇవ్వండి మళ్ళీ ఇస్తాము అని ఎప్పుడూ తీసుకోకూడదు. ఖర్చు అనేది ఉంటే, ఖర్చు అంటే అప్పు ఉంటే అది ఏమవుతుంది అంటే మళ్ళీ మన జీవితంలో మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తూనే ఉంటుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, పిల్లలారా మీరు దాని నుంచి డిటాచ్ కాండి. ఆ విధంగా మీరు అప్పు నుంచి దూరం కాండి, తీసుకోవాకండి అంటున్నారు బాబా. అందుకే బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం వాళ్ళు ఎక్కడా ఎవరితోనూ అప్పు తీసుకోరు. ఎంత ఉంటే దాంతో సేవ చేస్తూ ఉంటారు. అంతేకాని ఏ ఎంత పెద్ద కోట్ల ప్రాజెక్టులు చేసినా అందరితో సహయోగం తీసుకొని చేస్తారే కానీ అప్పు తీసుకోవడం, లోన్ తీసుకోవడం అనేది బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్లో నియమమే లేదు. అందుకే బాబా పిల్లలు కూడా అప్పు తీసుకునే పని చేయకూడదు. ఎంత అప్పు తీసుకుంటామో అంత చింతలు వస్తాయి, దాన్ని తీర్చాలనేది, దానిపైన టెన్షన్స్ ఇవన్నీ. అందుకయ్యే బాబా అంటున్నారు, సూక్ష్మమైన అప్పు ఉండకూడదు ఎవరితోనూ, స్థూలమైన అప్పు ఉండకూడదు.
పాట. ఈ పాప ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళండి తండ్రి, ఎక్కడ సుఖము శాంతి నెమ్మది ఉందో అని పాట. ఓం శాంతి. కొత్త ప్రపంచంలోకి వెళ్ళే మధురాతి మధురమైన పిల్లలకు బాబా గుడ్ మార్నింగ్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ బాబా. ఆత్మిక పిల్లలు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తప్పక ఈ ప్రపంచం నుంచి దూరంగా వెళ్తున్నామని తెలుసుకున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? తమ మధురమైన నిశ్శబ్దమైన ఇంటికి. శాంతిధామమే దూరంగా ఉంది. అక్కడి నుండే ఆత్మలైన మనం వస్తాం. అది మూలవతనం, ఇది స్థూలవతనం. అది ఆత్మలైన మన ఇల్లు. ఆ ఇంటికి తండ్రి తప్ప ఇంకెవ్వరూ తీసుకొని వెళ్ళలేరు. బ్రాహ్మణి బ్రాహ్మణులైన మీరందరూ ఆత్మిక సేవ చేస్తున్నారు. ఎవరు నేర్పించారు? దూరంగా తీసుకెళ్లే తండ్రి నేర్పించారు. ఎంతమందిని దూరంగా తీసుకొని వెళ్తారు? లెక్కలేనంత మందిని. అందుకే కాలోం కాల్ మహాకాల్ అని బాబాకు చెప్పడం జరుగుతుంది. మార్గదర్శకుని పిల్లలైన మీరందరూ మార్గదర్శకులే. మీరే పాండవ సైన్యం. పిల్లలైన మీరు ప్రతి ఒక్కరికి దూరంగా తీసుకెళ్లే యుక్తిని తెలియచేస్తారు. మన్మనాభవ, తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి ఈ ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళండి అని అంటారు. కొత్త ప్రపంచంలో ఇలా అనరు. ఇక్కడ ఉన్నది రావణ రాజ్యం, అందుకనే ఇక్కడి నుంచి దూరంగా విశ్రాంతి ఉన్న చోటుకి తీసుకెళ్ళండి అంటారు. దీని పేరే దుఃఖధామం. బాబా ఇప్పుడు మిమ్మల్ని ఎదురు దెబ్బలు తిననివ్వరు. భక్తి మార్గంలో తండ్రిని వెదికేందుకు మీరు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారు? బాబా స్వయంగా నేను గుప్తమైన వాడిని అని చెప్తున్నారు. ఈ కళ్ళ ద్వారా ఎవరూ నన్ను చూడలేరు, నాకు కాళ్లే లేవు. <laughs> కండ్ల ద్వారా బాబాని ఎవరూ చూడలేరు, బాబాకు కాళ్లే లేవు. మందిరంలో కృష్ణుడికి నమస్కరించేందుకు పాదరక్షలను పెడతారు, కానీ అలా పట్టుకునేందుకు నాకు కాళ్లే లేవు. కృష్ణునికి ఉన్నాయి కానీ నాకు లేవు బాబా అంటున్నారు. మిమ్మల్ని కేవలం మధురమైన పిల్లలు అంటాను. మీరు కూడా మధురమైన సోదరులారా, పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయి అని ఇతరులతో అంటారు. అంతే, ఇంకా ఏ కష్టమూ లేదు. ఏ విధంగా బాబా వజ్ర సమానంగా తయారు చేస్తారో అలాగే పిల్లలు కూడా ఇతరులను వజ్ర సమానంగా తయారు చేస్తారు. మనుషులను వజ్రం వలె ఎలా తయారు చేయాలనేదే నేర్చుకోవాలి. డ్రామానుసారంగా కల్పపూర్వం వలె కల్పకల్పము సంగమయుగంలో బాబా వచ్చి మనకు నేర్పిస్తున్నారు. మళ్ళీ మనం ఇతరులకు నేర్పిస్తాం. బాబా వజ్ర సమానంగా తయారు చేస్తున్నారు. మీకు తెలుసు, కోజ్ మతస్థుల గురువైన అగాఖాన్ని బంగారం వెండి వజ్రాలతో తూల్చినారు.
నెహ్రూని బంగారంతో తూంచారు, కానీ వారెవ్వరూ వజ్ర సమానంగా తయారు చేయలేదు కదా. బాబా అయితే మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేస్తారు. వారిని మీరు దేంతో తూంచుతారు? మీరు వజ్రాలు మొదలైనవి ఏం చేసుకుంటారు? మీకు అవసరము లేదు. వాళ్ళు గుర్రపు పందాల్లో ఎంతో ధనాన్ని వ్యర్థం చేస్తారు. ఇల్లు, ఆస్తిపాస్తులు మొదలైనవి తయారు చేసుకుంటూ ఉంటారు. పిల్లలైన మీరైతే సత్యమైన సంపాదన చేసుకుంటున్నారు. మీరు ఎవరి నుండి అయినా అప్పు తీసుకుంటే 21 జన్మలు నిండుగా ఇవ్వాల్సి వస్తుంది. మీకు ఎవరి నుండి అప్పు తీసుకునే అనుమతి లేదు. విన్నారా? మీకు తెలుసు, ఈ సమయంలో అసత్యమైన సంపాదన ఉంది, అదంతా సమాప్తమైపోతుంది. బాబా చూశారు, ఇవి గవ్వలు, మనకు రత్నాలు లభిస్తుంటే ఈ గవ్వలను ఏం చేసుకుంటాము అని బ్రహ్మ బాబా గారు. తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు? భోజనం ఎటు తిరిగి దొరుకుతుంది. ఒక నానుడి కూడా ఉంది కదా, ఎవరి చేతులైతే దానం చేసేలాగా ఉంటాయో వారు మొదటి నంబర్ తీసుకుంటారు. బాబాను షరీఫ్ అని కూడా అంటారు. షరీఫ్ అంటే బంగారు పని చేసేవారు, కంసాలి. కావున నేను మీ పాత వస్తువులను పరివర్తన చేస్తానని బాబా అంటున్నారు. ఎవరన్నా చనిపోతే అతడి పాత వస్తువులను అంత్యక్రియలు చేసేవానికి ఇస్తారు కదా, శ్మశాన కాటికాపరికి ఇస్తారు, చాకల వాళ్ళకి ఇస్తారు. బాబా అంటారు, నేను మీ వద్ద నుండి ఏం తీసుకుంటాను? ఈ ఉదాహరణ చూడండి, ద్రౌపది ఒకతే కాదు, మీరందరూ ద్రౌపదులే. బాబా మమ్మల్ని, బాబా అంటారు, పవిత్రంగా అపవిత్రత నుండి రక్షించండి అని చాలామంది మాతలు పిలుస్తారు. బాబా ఎంత ప్రేమతో అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ఈ అంతిమ జన్మ పవిత్రంగా తయారవ్వండి. తండ్రి పిల్లలతో నా పరువు నిలపండి, కులానికి కళంకం తీసుకురావద్దండి అని అంటున్నారు. మధురాతి మధురమైన పిల్లలకు ఎంత నష ఉండాలి. బాబా మిమ్మల్ని వజ్రం వలె తయారు చేస్తున్నారు. వీరిని కూడా ఆ తండ్రే వజ్రం వలె తయారు చేస్తారు. స్మృతి వారినే చెయ్యాలి. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం కావు. బ్రహ్మాబాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం కావు. శివబాబాని స్మృతి చేస్తేనే, దేహం నుంచి అతీతమైతేనే మీ యొక్క పాపాలు దగ్ధమైపోతాయి. ఈ బ్రహ్మబాబా కూడా అంటున్నారు, నేను మీ గురువుని కాదు, నాకు కూడా శివబాబానే నేర్పిస్తారు, నేను మళ్ళీ మీకు నేర్పిస్తాను. వజ్రం వలె తయారవ్వాలంటే బాబాను స్మృతి చెయ్యండి, అంతే కదా. బాబా అత్యంత అమూల్యమైనటువంటి కోహినూర్ హీరా. ఆ తండ్రిని స్మృతి చేస్తే మనం కూడా వాళ్ళ సాంగత్యంలో వజ్రంలాగా అయిపోతాం. బాబా అర్థం చేయిస్తున్నారు, భక్తి మార్గంలో దేవతలను భక్తి చేస్తూ వచ్చారు. అయినా వారి బుద్ధి దుకాణము, వ్యాపారము మొదలైన వాటి వైపు పరిగెడుతూనే ఉంటుంది.
కేవలం నోటితో రామరామ, చేత్తో రామరామ అంటా ఉంటే మనస్సుకి పని పెట్టరు కదా. మనస్సు ఎక్కడెక్కడికో పోతా ఉంటుంది వ్యాపార వ్యవహారాల వైపు. ఎందుకంటే దాని నుండి సంపాదన వస్తుంది. బాబా తన అనుభవాన్ని కూడా వినిపిస్తున్నారు. ఎప్పుడైతే బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉండేదో అప్పుడు నాకు నేనే చెంపదెబ్బ కొట్టుకునేవాణ్ణి. బ్రహ్మ బాబా తన అనుభవాన్ని చెప్తున్నారు. కావున ఆత్మలమైన మనము ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. కానీ మాయ క్షణక్షణము మనల్ని మరిపింపచేస్తుంది. మాయ బుద్ధియోగాన్ని తెంచేస్తుంది. ఇలా ఇలా మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండాలి. బాబా అంటున్నారు, ఇప్పుడు మీ కళ్యాణం చేసుకోండి, ఇతరుల కళ్యాణం కూడా చేయండి, సెంటర్లను తెరవండి. చాలామంది బాబా పలానా చోట సెంటర్ తెరవనా అని పిల్లలు అడుగుతారు. నేను దాతను అని బాబా అంటారు. నాకు ఇవేవీ అవసరం లేదు, ఈ ఇల్లు మొదలైనవి కూడా పిల్లలైన మీకోసమే తయారు చేస్తారు కదా. శివబాబా మిమ్మల్ని వజ్రంగా తయారు చేసేందుకు వచ్చారు. మీరేదైతే చేస్తారో అది మీకే ఉపయోగపడుతుంది. శిష్యులను తయారు చేసుకునేందుకు వీరి గురువేమీ కాదు. తాము ఉండేందుకు పిల్లలే ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు కట్టించే పిల్లలు ఎప్పుడైతే ఇక్కడికి వస్తారో వాళ్ళకు మర్యాదలు చేస్తారు. మీరు పైన ఉన్న కొత్త ఇంటిలోకి వెళ్ళి ఉండండి అని అంటారు. కొందరైతే మేము కొత్త ఇంట్లో ఎందుకు ఉండాలి, మాకు పాతదంటేనే ఇష్టము, మీరెలా ఉంటున్నారో మేము అలాగే ఉంటామని అంటారు. బాబా మర్యాద చేస్తే కూడా, గౌరవం ఇస్తే కూడా అలాంటి పిల్లలు కూడా ఉన్నారు. బాబా మీరు పాతింట్లో చాలా కొట్టంలాగా ఉండే ఇంట్లో మీరుంటే మేమెట్లా మళ్ళా మేము మంచి ఇంట్లో కొత్త ఇంట్లో ఉంటామంటారు. మేము దాతలమన్న అహంకారం ఏమీ మాకు లేదు. కొత్త వాటిలో బాబ్దాదాలే ఉండనప్పుడు నేనెందుకు ఉండాలి? మమ్మల్ని కూడా మీతోనే ఉండనివ్వండి. మీ దగ్గర ఎంతగా ఉంటే అంత మంచిదంటారు. బాబా ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా సుఖధామంలో ఉన్నత పదవి పొందుతారని అర్థం చేయిస్తున్నారు. స్వర్గం లేకైతే అందరూ వెళ్తారు. భారతవాసులకు భారతదేశం ఒకప్పుడు పుణ్యాత్మల ప్రపంచమని, ఇప్పుడు బాబా అంటున్నారు ఈ సమయంలో పాపాత్మల ప్రపంచం ఉంది. సత్యుగంలో పాపం యొక్క నామరూపాలే ఉండవు. ఇది రావణ రాజ్యం. సత్యుగంలో రావణుడుండడు. రావణ రాజ్యం అర్ధకల్పం తర్వాతనే వస్తుంది. బాబా ఎంత బాగా అర్థం చేయించినా పిల్లలు అర్థం చేసుకోరు. <laughs> కల్పకల్పము ఇలా జరుగుతుంది. కొత్త విషయమేమీ కాదు. మీరు ప్రదర్శనలు పెడతారు, ఎంతోమంది వస్తారు, ప్రజలు చాలామంది తయారవుతారు. వజ్రం వలె తయారయ్యేందుకైతే సమయం పడుతుంది. ప్రజలు తయారయ్యేది కూడా మంచిదే కదా. ఈ సమయమే ధర్మగ్లాని సమయము. అందరి లెక్కాచారాలు సమాప్తమవుతున్నాయి.
ఈ యొక్క సమయం ఎట్లాంటి సమయం అంటే అందరి లెక్కాచారాలు ఇప్పుడు సమాప్తమైపోతున్నాయి. అన్ని రూపాల్లోనూ పరీక్షలు విఘ్నాలు వస్తున్నాయి కదా. అష్టరత్నాల మాల పాస్ విత్ ఆనర్ల యొక్క మాల, గౌరవార్థంగా పాస్ అయ్యే వాళ్ళ యొక్క మాల. 8 రత్నాలే నంబర్ 1 లేకొస్తాయి. వారి కొద్ది కూడా శిక్షలు పడవు, కర్మాతీత స్థితిని పొందుతారు. ఆ తర్వాత 108 మాల నంబర్ వారైతే ఉండనే ఉన్నారు. ఇది తయారైన అనాది అవినాశి డ్రామా. దీనిని సాక్షిగా అయ్యి ఎవరు మంచిగా పురుషార్థం చేస్తున్నారన్నది చూస్తారు. బాబా సాక్షిగా చూస్తూ ఉంటారు, ఎవరెవరు ఎట్లా ఎట్లా పురుషార్థం చేస్తున్నారు అని. కొంతమంది బాగా చేస్తారు, కొంతమంది మధ్యమంగా, కొంతమంది కనిష్టంగా, రకరకాలైతే పురుషార్థం చేసేవాళ్ళు ఉన్నారు. నంబర్ వార్ ప్రాలబ్ధం పొందేవాళ్ళు ఉన్నారు. కొందరు పిల్లలు చివర్లో వస్తారు, కానీ బాగా పురుషార్థం చేస్తారు, శ్రీమతం పైన నడుస్తూ ఉంటారు. ఇలాగే శ్రీమతం పైన మీరు నడుస్తూ ఉండండి. పాస్ విత్ ఆనర్గా అష్టరత్న మాలలేకే రావచ్చు అంటారు బాబా. నడుస్తూ నడుస్తూ అప్పుడప్పుడు గ్రహచారం కూడా పడుతుంది. ఇలా ఎత్తులు పల్లాలు అందరికీ వస్తూ ఉంటాయి, హెచ్చు తక్కువలు. ఇది సంపాదన. ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఉంటారు, ఇంకొకప్పుడు తక్కువగా ఉంటారు. మాయ తుఫాన్లు మరియు చెడు సాంగత్యం వెనక్కి తోసేస్తుంది. సంతోషం మాయమైపోతుంది. సత్సంగం దాటిస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది అని గాయనం కూడా ఉంది. ఇప్పుడు రావణ సాంగత్యం ముంచేస్తుంది, రాముని సాంగత్యం దాటిస్తుంది. రావణ్ణి మతం ద్వారా ఇలా తయారయ్యారు. దేవతలు కూడా వామమార్గంలోకి వెళ్తారు. వాళ్ళు చిత్రాలు ఎంత అసహ్యంగా చూపిస్తారు జగన్నాథ మందిరంలో. ఇది వామమార్గంలోకి వెళ్ళిన దానికి గుర్తు. ఎందుకు చూపించినారు అనేది వాళ్ళకి ఎవరికి తెలీదు. భారతదేశంలోనే రామరాజ్యం ఉండేది. భారతదేశంలోనే ఇప్పుడు రావణ రాజ్యం ఉంది. రావణ రాజ్యంలో 100% దుఃఖితులుగా అవుతారు. ఇది ఒక ఆట. ఈ జ్ఞానం ఎవరికైనా అర్థం చేయించడం ఎంత సహజం. ఒక నర్సు బాబా ముందు కూర్చోంది. బాబా ఆమెను చూసి చెప్తున్నారు, నువ్వు నర్సువి, ఆ సేవ కూడా చెయ్యి, దాంతోపాటు ఈ సేవ కూడా చెయ్యి, చేయొచ్చు, రోగులకు కూడా జ్ఞానం వినిపిస్తూ ఉండు అని బాబా అన్నారు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశం అవుతాయి. మళ్ళీ 21 జన్మల వరకు మీరు రోగులుగా అవ్వరు. యోగం ద్వారా ఆరోగ్యం మరియు ఈ 84 జన్మల చక్రం తెలుసుకోవడం ద్వారా సంపద లభిస్తుంది. నువ్వు ఆ ఉద్యోగం చేయొచ్చు, ఎంతోమంది కళ్యాణం చేస్తావు, లభించిన ధనము కూడా ఈ ఆత్మిక సేవలో ఉపయోగిస్తావు.
నర్సుకు చెప్తున్నారు. వాస్తవానికి మీరందరూ నర్సులే మనకు చెప్తున్నారు ఇప్పుడు. చీచీగా అపవిత్రంగా తయారైన మనుష్యులను దేవతలుగా తయారు చేయడం ఇది నర్సు సమానమైన సేవనే కదా. మీరు కూడా రోగులకి ఈ సేవ చెయ్యండి. వారు మీ పైన బలిహారం అవుతారు. మీ ద్వారా సాక్షాత్కారం కూడా జరగచ్చు. యోగ బలం ఉన్నట్లయితే పెద్ద పెద్ద సర్జన్లు మొదలైన వారు వచ్చి మీ కాళ్ల మీద పడతారు. నువ్వు చేసి చూడు. ఇక్కడికి బాబా అంటారు, ఇక్కడికి మేఘాలు బలాన్ని నింపుకునేందుకు వస్తాయి, మళ్ళీ వెళ్ళి వర్షించి ఇతరులకు బలాన్ని ఇస్తాయి. కొంతమంది పిల్లలకు అసలు వర్షం ఎక్కడి నుండి వస్తుందనేది కూడా తెలీదు. మామూలుగా లౌకికంలో చదువుకోలేదంటే, సైన్స్ తెలియదంటే తెలియదు కదా. ఇంద్రుడు వర్షిస్తాడనుకుంటారు, ఇంద్రధనస్సు అని అంటారు. శాస్త్రాలు ఎన్ని విషయాలు రాసేసినారు. బాబా అంటారు ఇది మళ్ళీ జరుగుతుంది. డ్రామా రచింపబడి ఉంది కదా, మేమెవ్వరి గ్లాని చెయ్యం. ఇది తయారైన అనాది డ్రామా. అది భక్తి మార్గమని భావించబడుతుంది. జ్ఞానము, భక్తి, వైరాగ్యం అని కూడా అంటారు. పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం ఉంది. మీరు మరణిస్తే ప్రపంచం మరణిస్తుంది. ఆత్మ శరీరం నుండి వేరైపోతే ఇక ప్రపంచమే లేదు. అంతే కదా. బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. నేను చనిపోయినానంటే నాకు ఇంక ఈ ప్రపంచం ఏముంటుంది, ఎక్కడ పోయి జన్మ తీసుకుంటానో అక్కడ మళ్ళా నా హిస్టరీ జాగ్రఫీ స్టార్ట్ అవుతుంది. బాబా పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. మధురమైన పిల్లలు, చదువులో ఎప్పుడూ పొరపాటు చేయకండి. ఆధారమంతా చదువుపైనే ఉంది. బ్యారిస్టర్లలో ఒకరు 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఇంకొకరికి వేసుకోవడానికి కోటు కూడా ఉండదు. ఆధారమంతా చదువుపైనే ఉంది. ఈ చదువు చాలా సహజమైనది. స్వదర్శన చక్రధారిగా అవ్వాలి. అనగా మీ 84 జన్మల ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వృక్షమంతా శిథిలావస్థలో ఉంది. మిగిలిన వృక్షమంతా నిల్చొని ఉంది. కానీ దాని ఆధారమే లేదు. అంటే కాండం లేకుండా మొత్తం వృక్షమంతా నిల్చొని ఉంది. అందుకయ్యే బాబా అంటున్నారు దానికి ఆధారమే లేకుండా నిల్చొని ఉంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం దాని కాండం. అది ఇప్పుడు లేదు. ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులుగా అయిపోయారు. మనుషులు ఎవ్వరికీ సద్గతినివ్వలేరు. బాబా కూర్చొని ఈ విషయాలన్నింటినీ పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరు సదాకాలం కోసం సుఖాన్ని పొందుతారు. అల్పకాలిక సుఖం కాదు, 21 జన్మలకి 2500 సంవత్సరాలకి సుఖం అనేది లభిస్తుంది. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువే ఉండదు. ఫలానా వాళ్ళు చనిపోయినారు అనే పదమే ఉండదు. కావున బాబా సలహా ఇస్తున్నారు, అనేకులకు దారి చూపిస్తే వారు మీ పైన చాలా బలి అవుతారు.
కొందరికి సాక్షాత్కారం కూడా జరుగుతుంది. సాక్షాత్కారం కేవలం మీ లక్ష్యాన్ని చూపిస్తుంది. దానికోసం మరి చదవాలి కదా. చదవకుండా లాయర్లుగా ఎలా అవుతారు? సాక్షాత్కారం అయ్యిందంటే ముక్తులైపోయారు అని కాదు. మీరాబాయికి సాక్షాత్కారం అయింది, అలాగని కృష్ణపురిలేకి వెళ్ళిపోతుందని కాదు. నవవిధ భక్తి చేయడం ద్వారా సాక్షాత్కారం అవుతుంది. అది సాక్షాత్కారం యొక్క లాభమేమి, సాక్షాత్కారం ఎలా జరుగుతుంది అనేది బాబా చెప్తున్నారు. సాక్షాత్కారం నవవిధ భక్తి చేసే వాళ్లకు సాక్షాత్కారం జరుగుతుంది. బాబా అంటున్నారు నవవిధ భక్తి చేయడం ద్వారా సాక్షాత్కారం అవుతుంది. తెలుసు కదా నవవిధ భక్తి, శ్రవణం, కీర్తనం, దాస్యం, సఖ్యం, లాస్ట్కి ఆత్మనివేదన. సో ఆత్మనివేదన అంటే నన్ను నేను భగవంతునికి అర్పణం చేసుకోవడమే నవవిధ భక్తిలో లాస్ట్ భక్తి, అగ్రగణ్య భక్తి. ఎవరైతే ఆ విధంగా స్వయంని ఆత్మనివేదన చేసుకుంటారో అలాంటి వాళ్ళకే సాక్షాత్కారం జరుగుతుంది. మరి ఇక్కడ నవవిధ స్మృతి, సన్యాసులు బ్రహ్మజ్ఞానులుగా తత్వజ్ఞానులుగా తయారవుతారు. బ్రహ్మలో లీనమవ్వాలి అనుకుంటారు. కానీ బ్రహ్మం పరమాత్మ అయితే కాదు కదా. బ్రహ్మం అనేది పంచతత్వాలకు అతీతంగా ఉండేటువంటి పరంధామం పేరే బ్రహ్మలోకం, బ్రహ్మ మహాతత్వం అని అంటారు. ఇంటిని గుర్తు చేసుకుంటే మాలికుని ఎట్లా గుర్తు చేసుకున్నట్లయితుంది? ఇంట్లో ఉండే మాలికుని గుర్తు చేసుకుంటే పాపాలు భస్మం అవుతాయి. ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు, శరీర నిర్వహణార్థం వ్యాపారాలు మొదలైనవి చెయ్యండి, కానీ మిమ్మల్ని మీరు ట్రస్టీగా భావించండి. అప్పుడు ఉన్నత పదవి లభిస్తుంది. మమత్వం సమాప్తమవుతుంది. ఈ బాబా తీసుకొని ఏం చేస్తారు? వీరు తమ సర్వస్వాన్ని వదిలేశారు కదా. ఇల్లు లేదా భవనాలు తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎంతోమంది పిల్లలు వస్తారు కాబట్టి ఈ ఇల్లు నిర్మిస్తారు. ఇప్పుడే మీ ప్రభావం పడితే బాబా అంటారు మీ తల పాడు చేసేస్తారు, అనేక ప్రశ్నలు అడుగుతారు. పెద్ద మనుషులు వస్తే అనేక మంది జనాలు కిక్కిరిసిపోతారు. మీ ప్రభావం చివరిలో పడుతుంది, ఇప్పుడే కాదు. పాపాలు అంతమయ్యేందుకు బాబా స్మృతి చేసే అభ్యాసం చేయాలి. ఇటువంటి స్మృతిలోనే బాబా అంటారు శరీరం వదలాలి. అంత చేస్తా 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 ఏమైతుంది? ఆటోమేటిక్గా అంతమతి సోగతి. చాలా సమయం యొక్క అభ్యాసమే మనల్ని ఆ విధంగా తయారు చేస్తుంది. సత్యుగంలో శరీరం వదిలినప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటామని అర్థం చేసుకుంటారు. ఇక్కడ దేహాభిమానం ఎంతగా ఉంటుంది, తేడా ఉంది కదా. ఈ విషయాలన్నింటినీ నోట్ చేసుకోవాలి.
చేయించాలి. ఇతరులను కూడా మీ సమానంగా వజ్రంలాగా తయారు చేయాలి. ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇలా తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరెవరో సాధువు సన్యాసి కాదు. బాబా చూడండి ఎంత బాగా చెప్తున్నారు. సాధు సన్యాసి కాదు బాబా, బాబా స్వయం భగవంతుడు అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం చాలా ఆనందకరమైనది. దీనిని చాలా మంచిగా ధారణ చేయాలి. బాబా నుండి విని మళ్ళీ ఇక్కడిది ఇక్కడే వదిలేయడం కాదు. పాటలో కూడా విన్నారు కదా, మీతో తీసుకొని వెళ్ళమని అంటారు. ఈ విషయాలు ఏవి ముందు మీకు తెలియవు, ఇప్పుడు బాబా తెలియచేస్తే అర్థం చేసుకుంటున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: చదువులో ఎప్పుడూ పొరపాట్లు చేయకూడదు. స్వదర్శన చక్రధారులుగా కావాలి. మీ సమానంగా వజ్రంలాగా తయారు చేసే సేవను చేయాలి. చదువులో ఎప్పుడూ పొరపాట్లు చేయకూడదంటే మిస్ చేయకూడదు. చదువుని క్రమం తప్పకుండా చదవాలి. స్వదర్శన చక్రధారులుగా కావాలి. మన సమానంగా ఇతరులను కూడా వజ్రంలాగా తయారు చేసే సేవ చేయాలి. రెండవ పాయింట్, సత్యమైన సంపాదన చేయాలి, చేయించాలి. మనము చేసేది కాకుండా ఎవరైతే చేస్తారో స్వయం వేరే వాళ్ళతో కూడా వాళ్ళు చేయిస్తారు. మీ పాత వస్తువులన్నింటినీ బదిలీ చేసుకోవాలి. చెడు సాంగత్యం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. చెడు సాంగత్యం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. వరదానం: జాగంతి జ్యోతులుగా అయ్యి భక్తులను దృష్టితోనే తృప్తిపరిచే దర్శనీయ మూర్తులుగా కండి. జాగంతి జ్యోతులుగా అయ్యి భక్తులను దృష్టితోనే తృప్తిపరిచే దర్శనీయ మూర్తులుగా కండి. వివరణ: జాగంతి జ్యోతులైన మీ కళ్ళ నుండి దృష్టిని తీసుకునేందుకు మొత్తం విశ్వమంతా ఎదురు చూస్తోంది. జాగంతి జ్యోతులైన మీరు ఎప్పుడైతే మీ సంపూర్ణ స్థితి వరకు చేరుకుంటారో, జగతికి జ్యోతులుగా అయిపోతారో, సంపూర్ణత నయనాలు తెరుచుకుంటాయో బుద్ధిరూపీ నేత్రం, అప్పుడు క్షణంలో విశ్వ పరివర్తన అయిపోతుంది. దర్శనీయ మూర్తాత్మలైన మీరు మీ దృష్టి ద్వారా భక్తాత్మలను తృప్తిపరుస్తారు. దృష్టితోనే తృప్తి చెందేవారి దృష్టితోనే తృప్తి చెందే వాళ్ళ యొక్క పొడుగైన క్యూ ఉంటుంది. కనుక సంపూర్ణత అనే నేత్రాల ద్వారా నేత్రాలను తెరుచుకుని ఉండండి. కండ్లను ములుముకోవడం కాదు, కండ్లను నులుముకోవడం మరియు సంకల్పాలతో ఇబ్బంది పడడం లేదా తూగడం ఆపండి. అప్పుడు దర్శనీయ మూర్తులుగా కాగలుగుతారు. స్లోగన్: నిర్మల స్వభావము నిర్మాణతకు గుర్తు. నిర్మలంగా అయితే సఫలత లభిస్తుంది. నిర్మల స్వభావం ఉంటే నిర్మాణత అంటే నమ్రతకు గుర్తు. ఎవరైతే నిర్మలంగా ఉంటారో వాళ్ళకి సఫలత లభిస్తుంది. మనసా సేవ కోసం మనసు బుద్ధిని ఏకాగ్రం చేసేందుకై మన్మనాభవ మంత్రాన్ని సదా స్మృతిలో ఉంచుకోండి. మన్మనాభవ మంత్రం యొక్క ప్రాక్టికల్ ధారణ ద్వారా మొదటి నంబర్ లేకి రాగలుగుతారు. మనస్సు యొక్క ఏకాగ్రత అనగా ఒక్కరి స్మృతిలో ఉండడం. ఏకాగ్రమవ్వడమే ఏకాంతముగా ఉండడం. సర్వ ఆకర్షణల వైబ్రేషన్ల నుండి ఎప్పుడైతే అంతర్ముఖులుగా అవుతారో అప్పుడు మనస్సు ద్వారా పూర్తి విశ్వానికి సకాష్నిచ్చే సేవను చెయ్యగలరు. పూర్తి విశ్వానికి సకాష్నిచ్చే సేవను చెయ్యగలరు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.